మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. అంతా బాగున్నారా? ఈరోజు ఒక మాట మీతో చెప్పాలి. అదేమిటంటే, చాలాసార్లు దేవుని మేలులు పొందుతాం, చాలాసార్లు దేవుని పేరట కార్యాలు చేస్తాం, చాలాసార్లు ఓడిపోతాం, చాలాసార్లు చల్లబడిపోతాం, కొన్నిసార్లు భక్తిలో వెనకబడిపోతాం, సాధిద్దామనుకుంటే చతికిలబడుతుంటాం. ఇవన్నీ గొప్ప విషయాలేం కాదు. పితరులు నడిచిన మార్గంలో ఉంది, ఆ మార్గంలో మనం వెడుతున్నాం. దేవుడు నియమించిన మార్గంలో చీకటి వెలుగులు ఉంటాయి, వెళ్ళే మార్గంలో గరుకు మెరక ఉంటుంది. నీ జీవితంలో అక్కడక్కడ పొగడతలు ఉంటాయి, కొన్ని చోట్ల విమర్శలు కూడా ఉంటాయి. ఇదంతా దైవ సంకల్పం. అయితే చేయగలిగింది ఏమిటంటే, ఏ రోజుకు ఆ రోజుకి నువ్వు చేయాల్సింది ఒక భాగం ఉంది. అదేమిటంటే, నీ వ్యక్తిగత జీవితంలో మనకు మనమే లెక్కలు చూసుకోవాలి. దాని గురించి అంటాడు కదా, ఒకడు వేలెత్తి నిన్ను వెక్కిరించకూడదు. రెండోది, నాకు అపజయం ఎందుకు వచ్చింది అని నేరాన్ని దేవుడి మీద మనుషుల మీద నెట్టకూడదు. కొన్నిసార్లు దీనికి ఇది కారణం అని తెలియకపోతే లోపం మనకు అర్థం కాదు. అందుకే బైబిల్ అంటుంది, నిన్ను నువ్వు విమర్శించకు. అంటే నీ తప్పులు నువ్వు సరిచేసుకో, నిన్ను నువ్వు తనిఖీ చేసుకో, నీ లెక్కలను సరి చేసుకో. ఆ వాక్యం చదవడానికి ఎంత ముచ్చటగా ఉందండి. కొరింథీ సంఘానికి పౌలు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 31వ వాక్యంలో ఇలా ఉంది. ప్రభు బల్ల ఆరాధనకు వెళ్ళినప్పుడు ఈ మాట చాలా ఖచ్చితంగా చెప్పాడు ఆయన. ఇంకో మాట చెప్పాలి అంటే, చాలాసార్లు మనకు విమర్శించే హక్కు ఉన్నట్టుగా ప్రవర్తిస్తాం. వాళ్ళని వీళ్ళని విమర్శించడంలో దిట్ట. కానీ దేవుడు ఏమంటాడంటే, నీవు నిన్ను నీవు విమర్శించకపోతే నీ ఎదురువానికి కలిగిన స్థితి నీకు కలుగుతుంది. అందుకని లోపం అనేది గుర్తుపడితే సరి చేసుకోవడానికి వీలవుతుంది. పడవకు రంధ్రం పడింది అనుకో, నీళ్ళు వస్తే పడవ మునుగుతుందిగా. నువ్వు సముద్రం మీద కానీ, పరిస్థితుల మీద కానీ, వారాల మీద కానీ, ముహూర్తాల మీద కాదుగా మనసు నిలపాల్సింది. మునిగిపోవడానికి కారణం ఏమిటి అని గమనించి లోపం సరిచేసుకుని ఆ రంధ్రాన్ని పూడ్చగలిగితే నావ సాగుద్ది. అలా కాకుండా నీవు నీ లోపం నువ్వు చూసుకోకుండా వ్యవహరిస్తే జీవితంలో ఓడిపోతావు, నష్టపోతావు. మరో మాట చెప్పనా, మన జీవితంలో కొన్నిసార్లు లెక్కలు సరికావు. మన వాళ్ళు అప్పుడప్పుడు లెక్కలు చూస్తున్నామండి, ఎక్కడో తేడా వస్తుంది, లెక్కలు సరవటం లేదు అంటే అర్థం ఏంటంటే ఎక్కడో లోపం ఉంది. మన ఆత్మీయ జీవితంలో కూడా మనం ప్రతిరోజు దేవునితో నడవటం, దేవుని వాక్యం విన్నాక లోపానికి కారణం ఏమిటి, నేను సన్నగిలడానికి కారణం ఏమిటి, నా ఇంట్లో దేవుని వెలుగు లేకపోవడానికి కారణం ఏమిటి, మా జీవనోపాధి అంతంత మాత్రంగా ఉండడానికి కారణం ఏమిటి అంటూ లోపాలను సరిచేసుకుంటే ఆ తర్వాత మనం దేవుని దీవెనలు ధారాళంగా పొందగలం. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది, మీకు తెలుసు కదా, ఆయన ధారాళముగా మనకు ఆశీర్వాదం అనుభవించుటకు దయచేస్తాడని తిమోతిలో రాశాడు. ధారాళంగా వచ్చే దీవెనలకు ఆటంకం ఏమిటి? ప్రవహించే నీటిలో అడ్డుపడితే రాయి ప్రవాహం వస్తుందా? అలాగే మన జీవితంలో మోసము, అక్రమము, దురాశ, స్వనీతు, ఇతరుల కీడు చేయటము, దేవుని గణపరచకపోవడము, ఏదో లోపం ఉంటుంది, దీవెనలు ఆగిపోతాయి. మరి ఈ రోజున మనల్ని విమర్శించుకోవడం, మనల్ని పరీక్షించుకోవడం, మన లోపాలు సరిచూసుకోవడం వలన భవిష్యత్తు బాగుపడుతుంది. ఇతరులకు నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు. అన్నిటికంటే ఎప్పటికప్పుడే లెక్కలు చూసుకుంటే లెక్క అప్పగించగలిగిన నీ స్థితిలో నువ్వు నమ్మకంగా ఉంటావు. లెక్కలు చూసేవాడు నీకు ఎదురొస్తాడు. జీవితాన్ని గురించి లెక్క చూస్తాడు, నీకు ఇచ్చిన డబ్బుల గురించి లెక్క చూస్తాడు, నువ్వు మాట్లాడిన మాటల గురించి లెక్క చూస్తాడు, నువ్వు వ్యవహరించిన తీరును గురించి లెక్క చూస్తాడు. ఇంకా ఎందుకు ఇంతసేపు చెప్పడం? అన్నిటికీ లెక్కలు ఉన్నాయి కదా. మరి ఈ రోజున నీవు లెక్కలు సరి చేసుకుంటున్నావా? ఫలానాడు ఎదురొచ్చారండి, పని అవ్వలేదు. ఈరోజు ఫలానా వారం కనుక కార్యం జరగలేదు. ఎంత వివేకం! ఈరోజైనా ఈ మాటలు విని నీ ఆధ్యాత్మిక జీవితంలో ఎక్కడ లోపాలు నీయో గుర్తుపట్టి వాటిని సరిచేసుకుని ఆయన వైపు తిరగగలిగితే నీకు మేలు జరుగుతుంది. భవిష్యత్తు ధారాళంగా దేవుని దీవెనల చేత నింపబడుతుంది. మంచి రోజులు మీకును ప్రభువు కలుగ చేయునగాక. ఒక సేవకుడిగా, పెద్దవాడిగా మీకు సలహా చెబుతూ దేవుని వాక్యాన్ని పంచుతూ మీ కొరకు ప్రార్థన చేయాలని కోరుకుంటుండగా ఒకటే ప్రార్థన మీరు చేయండి: నా లోపాలు నాకు తెలియచేయి, నా తప్పిదాలు నేను గుర్తించగలగాలి, నేను చేసిన పొరపాట్లు నేను గమనించగలగాలి, దిద్దుకునే కృప, లోపాలు గుర్తుపట్టే కృప దయచేవా అని అడగండి. అది ఈ రోజే మొదలవుతుంది. వెను వెంటనే జీవితం అద్భుతంగా మలుపు తిరుగుతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. ఓ దీవెన, నెమ్మది, క్షేమం, అనుకూల కార్యం, పిల్లల క్షేమం కొరకు, సంతానం కొరకు, వివాహాల కొరకు, విడిన కుటుంబాలు కట్టబడడానికి, పుట్టినరోజులు పెళ్లి రోజు జరుపుకునే వారికి దీవెన కలుగునట్లుగా నీ కార్యాన్ని చేయండి. రక్షణ భాగ్యం ఉండాలి, ప్రార్థనాత్మ నింపబడాలి. నీ రాకడ కొరకు సిద్ధపాటు కలుగ చేసి మేలు చేయండి. యేసు పేరట విన్నవించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.